తుంగభద్ర ప్రాజెక్టులో వరద ఉధృతికి కొట్టుకుపోయిన గేటు స్థానంలో స్టాప్ లాగ్ను కన్నయ్యనాయుడు నేతృత్వంలో రికార్డు సమయంలో అమర్చినట్లు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. గేటు కొట్టుకుపోయి నీరు వృధాగా పోతున్న దశలో సీఎం చంద్రబాబు స్పందించినట్లు చెప్పారు. డ్యాం భద్రత, గేట్ల అమరికపై నైపుణ్యం ఉన్న కన్నయ్యనాయుడును హుటాహుటిన సీఎం పిలిపించారని తెలిపారు. కన్నయ్యనాయుడు తన బృందంతో రికార్డు సమయంలో స్టాప్ లాగ్ గేట్ అమర్చారని ప్రశంసించారు. ఆయన చేసిన సేవల్ని గుర్తిస్తూ రాష్ట్ర ప్రజల తరపున ప్రభుత్వం, సీఎం చంద్రబాబు సత్కరించారని తెలిపారు. కన్నయ్యనాయుడు సేవలను వాడుకునేందుకు జలవనరుల సలహాదారుగా నియమించాలని సీఎం చంద్రబాబు చెప్పినట్లు మంత్రి వెల్లడించారు. పులిచింతల ప్రాజెక్టు గేట్ల గురించి వైసీపీ ప్రభుత్వాన్ని ముందే హెచ్చరించినట్లు ఇంజనీరింగ్ నిపుణుడు కన్నయ్యనాయుడు తెలిపారు. లీకేజీ దృశ్యాలు పంపినా జగన్ సర్కారు పట్టించుకోలేదన్నారు.
నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, భారతదేశ చరిత్రలోనే ఒక అపూర్వమైనటువంటి ఘట్టం. ఎందుకంటే వేల క్యూసెక్కుల వరద నీరు ప్రవహిస్తుండగా స్టాప్ బ్లాక్ గేట్ని ఏర్పాటు చేస్తానని ఆయన ధైర్యంగా మరి అటు సిడబ్ల్యూసీని కానీ అటు తుంగభద్ర బోర్డు కానీ అనుమానాలు వ్యక్తం చేసిన, ఎస్ నా ఎక్స్పీరియన్స్ ఫిఫ్టీ ఇయర్స్ అని చెప్పి ఆయన మరి ఏదైతే ఆ స్టాప్ బ్లాక్ గేట్స్ను కూడా, ఎందుకంటే అది కూడా అరవై ఇంటూ ఇరవై సైజు ఉన్నటువంటి గేట్ను కూడా దాన్ని ఐదు బిట్లుగా డిజైన్ చేసుకొని కన్నయ్యనాయుడు గారు అవి కూడా ఒక్కరే చేస్తే ఆలస్యం ఉందని అటు జిందాలు, అటు హిందూస్థాను, అటు ఏదైతే నారాయణ ఇంజనీరింగ్, ఇట్లా మూడు వాటికి అట్లా మళ్ళీ మరియు తయారీకి అప్పచెప్పి యుద్ధ ప్రాతిపదిక మీద ఆయన గేట్స్ని అమర్చడం వల్ల ఈరోజు దగ్గర దగ్గర ఒక నలభై టీఎంసీల నీరుని ఈవేళ మనం కాపాడుకోగలిగాం.
మీ అందరి సహకారం, మీ అందరి ప్రేయర్స్ వల్ల దాన్ని సక్సెస్ చేశాం. ఇంతవరకు ఏ డ్యామ్ను పోకుండా కాపాడాం. ఇంకా అదే సార్ని అడుగుతున్నా, మెయింటెనెన్స్ బాగా చేసి ఇంకా పది కాలాల పాటు అందరికీ ఫుడ్ బాగా సఫిషియెంట్గా ఫుడ్ దొరికేట్టు, తాగేదానికి నీళ్ళు ఉండేట్టు డెవలప్మెంట్ చేసేట్టు చేయమని ఇప్పుడే మన సీఎం గారికి, మిగతా మన మంత్రి మంత్రివర్యులకి విన్నవించుకొని వచ్చాను. దానికి కావాల్సిన ప్లానింగ్ యాక్షన్ కూడా తీసుకుంటామన్నారు. గ్రీస్ కూడా పెట్టలేదు, లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో గ్రీస్ పెట్టలేదు, పెయింట్ కొట్టలేదు. ఈవెన్ కొన్ని గేట్లు అయితే బెంట్లో పడిపోతే నీళ్లు పోతానే ఉన్నాయి మెడ్రాస్కి పులిచింతల నుంచి. మీ వాళ్ళకి ఎవరికి తెలియదు, నాకు తెలుసు. అందువల్ల అదే చెప్పాను. ఇప్పుడు నేను విజువల్స్ కూడా పంపించాను, కానీ ఎవరు పట్టించుకోలే. కానీ అది యాక్చువల్గా జరిగింది అక్కడ. వీళ్ళు ఓన్లీ కాంక్రీట్ కొట్టుకుపోయిందే చూశారు, కానీ గేట్లు కొట్టుకుపోయింది ఎవరికి తెలియదు.